హాయ్ అండి, welcome to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పదే నిమిషాల్లో చేసుకునే రవ్వ కేక్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు sweet కావాలని మారం చేస్తూ ఉంటే అలాంటప్పుడు జస్ట్ పది నిమిషాల్లో ఈ కేక్ని కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదేనండి ఉప్మా రవ్వ. ఈ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకొని చక్కగా నేతిలో వేయించుకోవాలి. మనకి ఈ కేక్ అనేది ప్రిపేర్ చేయడం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. జస్ట్ రవ్వ, పాలు, పంచదార, నెయ్యి ఉంటే సరిపోతుంది. ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు పిల్లలకైతే. రవ్వని ఇలా నేతిలో కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వలోని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇలా మొత్తంగా ఫ్రై చేసుకున్న రవ్వ అంతా నెయ్యిలో ఒక బౌల్లోకి తీసుకుని ఇందులో రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఒక కప్పు రవ్వ అయితే రెండు కప్పుల పాలు సరిపోతాయి. ఇలా ఒక రెండు కప్పుల పాలు వేసుకొని రవ్వ మొత్తం ఈ పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ముప్పావు కప్పు దాకా పంచదార వేసుకోండి. మేము పంచదార తినము, పంచదార హెల్దీ కాదు అనుకుంటే బెల్లమైనా తీసుకోవచ్చు. ప్యూర్ బెల్లాన్ని ఒక ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనూ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది కొంచెం వేసుకుంటూ పంచదార అంతా ఇలా కలుపుతూ మొత్తం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ మట్టుకు అస్సలు వేయకండి, పంచదారే మనకి క్యారమెల్ లాగా అయిపోవాలి. అప్పటి వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. వాటర్ అనేది వేస్తే మనకి క్యారమెల్ కలర్ అనేది రాదన్నమాట. క్యారమెల్ కూడా మనకి మంచి కలర్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. రవ్వ అనేది పాలల్లో బాగా నానింది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ రవ్వనేమో మనం ప్రిపేర్ చేసుకుంటున్న క్యారమెల్ అయితే వేసుకొని బాగా కలపాలి. మొత్తం నానబెట్టుకున్న రవ్వ అంతా ఈ క్యారమెల్లో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పంచదార పాకం అంతా ఈ రవ్వకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. చూసారు కదా, ఈ రవ్వ అంతా పంచదార క్యారమెల్లో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వంతా ఇందులో బాగా కలిసిపోయింది. ఈ రవ్వంతా ఉడికి sweet బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి కానీ లేదా కేక్ బాక్స్లోకి కానీ తీసుకున్నారంటే చక్కగా కేక్ లాగా అయితే వచ్చేస్తుంది.
ముందుగానే గిన్నెకైతే కాస్త నెయ్యి అనేది అప్లై చేసుకున్నాను. మనం ఉడికించి పెట్టుకున్న రవ్వ స్వీట్ని మొత్తాన్ని వేసుకొని ఈ విధంగా మొత్తం బౌల్లో మొత్తం వేసుకున్నాక పైన ఈక్వల్గా స్పూన్తో అయితే స్ప్రెడ్ చేయాలండి. ఇలా sweet మొత్తాన్ని లోపలికి ప్రెస్ చేస్తూ ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకొని ఈ sweet అయితే మటుకు చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం కేక్ని అనేది అడ్జస్ట్ చేసుకున్నాక పైన డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి నచ్చినవి ఏమైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బాదం జీడిపప్పునైతే పైన గార్నిష్ అయితే ఈ విధంగా చేశాను. మరొకసారి మొత్తం కూడా స్పూన్తో ఈక్వల్గా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఈ కేక్ని అనేది పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారినాక మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటే చక్కగా వచ్చేస్తుంది కేక్ మాదిరిగా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.